ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 17వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 17వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం మీరు ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అటు కుటుంబ సభ్యులతో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఇతర సామాజిక వ్యవహారాల్లో కానీ మీరు ఎంత అప్రమత్తంగా, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీ బంధువులతో కానీ, మీకు కుటుంబ సభ్యులతో కానీ, భార్యతో కానీ మీకు కొంచెం ఘర్షణ వాతావరణం కానీ, గొడవలు కానీ, అభిప్రాయ భేదాలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఎంత ఓర్పు సహనంతో ఉంటే అంత మంచిది. అలాగే బంధువులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. బంధు విద్వేషాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మిత్రులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సంయమనం పాటించాలి, ఓర్పు పట్టించాలి, ఓర్పు వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. వేళ కాని వేళల్లో భోజనం చేయటం, లేకపోతే సక్రమైన ఆహారం తీసుకోకపోవటం, ఇలాగా రకరకాల కారణాల వల్ల మీకు ఈ ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇప్పుడు చలి బాగా పెరిగిపోయింది కాబట్టి కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ సైనస్ కానీ, ఈ రొంప కానీ, ఈ గొంతు నొప్పులు కానీ, లేకపోతే ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కానీ, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కానీ బాధపడే వాళ్ళంతా కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ఆ సమస్యలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయం విషయంలో కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకు అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆదాయ విషయంలో మీకు పెద్దగా సంతృప్తికరంగా ఉండదు. అయితే ఖర్చులు మాత్రం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఊహించకుండానే ఖర్చులు మీ నెత్తి మీదకి వచ్చి కూర్చోవటం వల్ల మీరు ఖర్చు పెట్టలేని పరిస్థితి ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రుణాలు, మీరు ఎవరికైనా రుణాలు ఇవ్వాలనుకుంటే ఎవరి దగ్గరైనా మీరు అప్పులు చేసుంటే ఆ అప్పులు మీరు తీర్చలేకపోతారు, అనుకున్న టైంకి తీర్చలేకపోతారు. మీరు ఎక్స్పెక్ట్ చేస్తే తీర్ద్దాం అనుకుంటారు కానీ అవి తీర్చలేరు. అలాగే అవతల వాళ్ళ నుంచి మీరు ఏమైనా డబ్బు ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఆ డబ్బులు కూడా మీకు సకాలంలో పూర్తి కాక మీరు ఒక రకమైన మానసికమైన సకాలంలో మీకు అందక మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళనకి, మానసికమైన వ్యధకి గురి అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు మీరు చేస్తున్న ప్రతి వ్యవహారం కూడా మీకు అంత సానుకూలంగా ఉండదు. ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన ఆటంకాలు ఏర్పడటం వల్ల మీరు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేయని పనులకు మీరు మాటలు పడటం, మీరు చేయని వ్యవహారాల్లో మీరు అనవసరంగా చొప్పించబడి దానికి పర్యవసానంగా మీరు మాటలు పడటం, మీకు సంబంధం లేని విషయాల్లో మీరు మాటలు పడటం కానీ మీరు నిందలు పడటం కానీ జరుగుతుంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మీ తోటి ఉద్యోగులతో, పై అధికారులతో మీరు ఎంత సమయం పాటిస్తే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మీ పనైతే మీరు చేసుకుంటే పోండి తప్పించి ఇతర వ్యవహారాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోక్యం చేసుకోకూడదు. ఇతర వ్యవహారాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తలదూర్చకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మీరు కొంచెం సానుకూలమైన వాతావరణం సామాన్యంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అతిశయం అనేది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు, ఆ విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీ వ్యాపకం అంతా కూడా ఇతర వాటి మీద కనుక ఉంటే ఖచ్చితంగా కూడా మీకు ఆ సమస్యలు మీకు ఆ చదువులో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల చదువును ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకండి. చదువును ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆలస్యం చేయొద్దు. ఏకాగ్రత అనేది తప్పకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున అటు కుటుంబ సభ్యులతో కానీ, అలాగే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. బంధువులతో కానీ మిత్రులతో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత సమయంలో పాటిస్తే అంత మంచిది. ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి ఇలాంటి పరిస్థితుల మధ్య ఖచ్చితంగా కూడా మీకు ఆత్మవిశ్వాసం కొంచెం తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఏ పని చేసినా కూడా మీకు నిరాశాజనకమైన ఫలితాలు రావటం వల్ల మీరు కొంచెం ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే హనుమంతుని ఆలయాలను సందర్శించండి. స్వామివారికి తమలపాకులతో కానీ సింధూరంతో కానీ అర్చనాది అభిషేకాలు చేయండి. అలాగే హనుమాన్ చాలీసాని క్రమం తప్పకుండా మీరు ఉదయాన్నే లేచి స్నానపానాదులు ముగించుకుని హనుమాన్ చాలీసాని పఠించండి. అలాగే హనుమంతుని ముందు దీపారాధన చెయ్యండి. లేకపోతే హనుమంతుని ఆలయంలో మీరు ప్రదక్షిణ చేయడం వల్ల చాలా వరకు మీకు మానసికమైన ప్రశాంతత పెరిగి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. దానివల్ల మీ మైండ్ డైవర్ట్ కాకుండా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.